హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక బ్యూటిఫుల్ పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అండి. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ అందరూ కూడా ఫ్యామిలీ వ్లాగ్స్ బాగా ఇష్టపడతారు కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చిన్నొదిన పూరీలు ప్రిపేర్ చేసిందండి. పిల్లలకి నాకు బాగా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా అందులోకి ఆలు శనగపిండి కర్రీ ప్రిపేర్ చేసింది. ఆడపిల్లకి పుట్టింట్లో ఉంటే ఆ సుఖమే వేరు కదండి. ఇంక ఇక్కడ ఏ పని చేయనవసరం లేదు. ఎన్ని గంటలకు నిద్ర లేచినా అడిగే వాళ్ళు ఉండరు. ఇంకా మార్నింగే లేవాలి, పిల్లల్ని స్కూల్కి పంపాలి, హస్బెండ్కి బాక్స్ రెడీ చేయాలి, ఇలాంటి హడావిడి ఏమీ ఉండదు. చాలా ఫ్రీగా ఉండొచ్చు. వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ నేను మాత్రం చిన్నన్నయ్య ఇంట్లో ఉన్న, పెద్దన్నయ్య ఇంట్లో ఉన్న నేను చాలా ఫ్రీగా ఉంటానండి. వదినలు ఇద్దరు కూడా నాకు పెద్దగా పనులేవి చెప్పరు. నేను చేస్తున్నా సరే వద్దంటారు. నాకు అత్తయ్య గారి ఇంట్లో కూడా చాలా ఫ్రీడమ్ ఉంటుందండి. అత్తయ్య గారు కూడా నాకు పెద్దగా పనులేవి చెప్పరు. కానీ అత్తయ్య గారి ఇంట్లో కంటే కూడా అమ్మగారింట్లో ఆ ఫ్రీడమ్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. అత్తయ్య గారు వాళ్ళు ఏ పని చెప్పకపోయినా సరే మనం బాధ్యతతో కొన్ని పనులు అయితే చేస్తాము. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవాలి, నిద్ర లేకపోతే ఏమనుకుంటారో అనే అది ఉంటుంది కదండి. ఆ భయం అనేది ఉంటుంది. అత్తయ్య గారి ఇంట్లో ఎలాగైనా సరే వాళ్ళు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా సరే మనకి కొన్ని బాధ్యతలు అయితే ఉంటాయి అక్కడ. కానీ అమ్మగారి ఇంటి దగ్గర అలా ఏం కాదు కదండి. అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉండే ఆ భయం, బాధ్యతలు ఇవన్నీ కూడా అమ్మగారి ఇంటి దగ్గర పెద్దగా ఏమీ ఉండవు కదండి. అందుకు అమ్మగారి ఇంటి దగ్గర కొంచెం ఆ ఫ్రీడమ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంక ఇక్కడ మా జషు దగ్గర మంచి మంచి బుక్స్ ఉంటాయండి. నాకు నిన్న ఇక్కడ ఒక క్రాఫ్ట్ బుక్ అయితే కనిపించింది. పిల్లలకి ఇటువంటి బుక్స్ ఉంటే కనుక ఫుల్ టైంపాస్ అవుతుందండి. ఇటువంటి బుక్స్ మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. ఒకటి రెండు బుక్స్ తీసుకుంటే కనుక సో పిల్లలకి మంచి బ్రెయిన్ షార్ప్గా తయారవుతుంది. అదేవిధంగా వాళ్ళకి టైంపాస్ టైంపాస్ కూడా అవుతుందన్నమాట. ఈ బుక్ క్రాఫ్ట్ బుక్ అండి. క్రాఫ్ట్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అలాగే వీటికి సంబంధించిన పేపర్ కటింగ్స్ ఇవన్నీ కూడా ఈ బుక్ లోపలే ఉన్నాయండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా రాత్రి ఈ బుక్లో చూసి ఐస్ క్రీమ్ బండి, అలాగే కొన్ని హౌస్, క్యూబు ఇటువంటివన్నీ కూడా ప్రిపేర్ చేశారనమాట. నేను ఇప్పుడు సరదాగా ఫ్లాగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ ఫ్లాగ్ ప్రిపేర్ చేయడానికి సంబంధించిన ఈ పేపర్ కటింగ్స్ అన్నీ కూడా ఈ బుక్ లోపలే ఉన్నాయండి. ఇంకా నేను ఇక్కడ సరదాగా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కూర్చుని ప్రిపేర్ చేశాను. ఆ బుక్లో ఉన్న విధంగా యాజ్ టీజ్గా రాలేదు కానీ ఇంకా నాకు వచ్చిన విధంగా అయితే ప్రిపేర్ చేశాను. బుక్లో ఉన్న విధంగా యాజ్ టీజ్ ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకో కుదరలేదు.
ఇలా కూడా బాగానే ఉంది. నాకు చిన్నప్పటి నుంచి ఇటువంటి క్రాఫ్ట్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడం అంటే చాలా ఇష్టం. సాహితీ సాత్విక్ పుట్టక ముందు చాలా టైం ఉండేది కదండి. ఆ టైంలో నేను ఊలెన్ థ్రెడ్తో డోర్ హ్యాంగింగ్స్, ఇంట్లో చాలా డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ కూర్చునేదాన్ని. అస్సలు ఖాళీ ఉండేదాన్ని కాదు. ఇంకా సాహితీ సాత్విక్ పుట్టిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయాను. ఇంక ఇప్పుడైతే అటువంటి ఉలెన్ ఐటమ్స్ కానీ క్రాఫ్ట్ ఐటమ్స్ కానీ ప్రిపేర్ చేసే అంత టైము లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ని కూర్చోబెట్టి కొంతసేపు చదివించాను. జషు దగ్గర చాలా బుక్స్ ఉంటాయండి, హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడానికి కానీ, గ్రామర్ లాంటివి, అంటే ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంకా కూర్చోబెట్టి వాళ్ళిద్దరి చేత వాళ్ళిద్దరిని కొంచెంసేపు చదివించాను. ఇంకిక్కడ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా పిన్ని గారి అబ్బాయి అనమాట. సో వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేశారు. అప్పుడు నాకు చెప్పారు, నేను వెళ్ళ రాలేకపోయానండి, యూపీలో ఉన్నానమాట. సో వాడి అంటే నా మేనల్లుడి, బుజ్జి మేనల్లుడి ఫస్ట్ బర్త్డేకి నేను రాలేకపోయాను. అందుకని ఇంకా ఇప్పుడు ఒకసారి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కనిపించి ఈ డ్రెస్ నా మేనల్లుడికి ఇద్దాము అని తీసాను అనమాట. ఇంకా నేను అమ్మ రెడీ అయ్యి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను ఈ మధ్య ఆంధ్ర వచ్చినా సరే ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా మాత్రమే ఉంటున్నాం కదండి, ఎక్కువ రోజులు ఉండట్లేదు. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా నేను పెద్దగా రావట్లేదు, అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉండిపోతున్నాను. ఇంకా ఈసారి పండగకి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అలా వచ్చాను కదండి. ఇంకా అందరినీ కలవాలి, ఎవరింటికైతే ఎక్కువగా వెళ్ళట్లేదో వాళ్ళందరినీ కలిసి రావాలి అని డిసైడ్ అయ్యాను. అందుకని ఇప్పుడైతే ఫస్ట్ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఫస్ట్ టైం వెళ్తున్నానండి. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే మా కజిన్స్ అందరినీ, అంటే మా పిన్ని కూతుర్లని కొడుకుల్ని అందరినీ కలవాలని అనుకుంటాను. కానీ నేను వచ్చి ఉండేదే టెన్ డేస్ వన్ వీక్ అలా ఉండి వెళ్ళిపోతున్నాను కదండి. సో అందుకని ప్రతిసారి కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడిని కలిసి వచ్చాను. నా బుజ్జి మనడితో కొంతసేపు ఆడుకున్నాను. ఇంక అక్కడైతే నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి. అందరూ వీడియోస్లో కనిపించడానికి ఇష్టపడరు కదా. నేను వ్లాగ్స్ తీస్తానని వాళ్ళకి తెలుసు, నా వ్లాగ్స్ అవి వాళ్ళు ఇష్టంగా చూస్తారు. కానీ వాళ్ళకి వీడియోలో కనిపించడం ఇష్టమో కాదో అనేది నాకు తెలియదు కదండి. అందుకని నేను అక్కడైతే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా మా తమ్ముడిని కలిసి వచ్చిన తర్వాత ఇంటికొచ్చి కొంతసేపు కూర్చున్న తర్వాత భోజనం అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ అక్కడే తమ్ముడు భోజనం చేసి వెళ్ళమన్నాడు, కానీ చిన్నొదిన వంట చేసేసిందండి. వంట చేసి ప్రిపేర్ చేసి మీరు ఎక్కడ భోజనం చేయొద్దు ఇంటికే రండి అని చెప్పిందనమాట. ఇంకా ఇంటికొచ్చి భోజనం చేసేసి ఇప్పుడు మా మేనత్తల్ని కలవడానికి వెళ్తున్నానండి. నేను ఎప్పుడు వచ్చినా సరే నర్సాపురం ఎప్పుడు వచ్చినా మా మేనత్తలందరినీ కూడా కలిసి వస్తాను. ముగ్గురు మేనత్తలు అంటే నలుగురు మేనత్తలు ఉన్నారండి నాకు. ముగ్గురు నర్సాపురంలోనే ఉంటారు. అలాగే ముగ్గురు బాబాయ్లు ఉన్నారు. ఒక బాబాయ్ నర్సాపురంలోనే ఉంటారనమాట. ఇంకా నేను నర్సాపురం వచ్చిన ప్రతిసారి అందరినీ కలిసి వెళ్తాను. ఇంకా అత్తయ్య వాళ్ళని చూడడానికి ఎప్పుడు వెళ్ళినా ఒట్టి చేతులతో వెళ్ళనండి. ఫ్రూట్స్ కానీ ఏమైనా స్వీట్స్ లాంటివి తీసుకుని వెళ్తాను. మా అత్తయ్య వాళ్ళ ఇల్లులు, బాబాయ్ ఇల్లు, ముగ్గురు ఇల్లులు పక్క పక్కనే ఉంటాయండి, అంటే దగ్గరలోనే ఉంటాయన్నమాట. ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. బాబాయ్కి చేతికి ఒక చిన్న ఆపరేషన్ జరిగిందండి.
జుట్టు సరిగ్గా పెట్టుకో మరి.
చూడ్డానికైతే వచ్చానన్నమాట.
నీ పేరేంటి చెప్పు మరి.
ఫస్ట్ బాబాయ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను.
అనన్య.
అనన్య, నువ్వు ఎక్కడుంటావు చెప్పు.
బొంబాయిలో.
బొంబాయిలో. ఇప్పుడు ఎందుకు వచ్చారు?
మనం రేపు వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు రేపు. ఇప్పుడు ఎందుకు వచ్చారు బొంబాయి నుంచి?
అది తాతకి.
తాతయ్యని చూడడానికి. తాతయ్యకి చేయికి బాగాలేదని చూడడానికి వచ్చావా? మళ్ళీ ఎప్పుడు వస్తావు? ఇప్పుడు వెళ్ళిపోయా?
మాకు తెలుసు.
మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి. ఏ క్లాస్ చదువుతున్నావు?
సీనియర్.
సీనియర్ ఫస్ట్ క్లాసా?
ఇప్పుడు నేను వచ్చింది లాస్ట్ బాబాయ్ వాళ్ళ ఇంటికండి. లాస్ట్ బాబాయ్కి ఇద్దరు అమ్మాయిలు అనమాట. పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయిందండి. వాళ్ళు ముంబైలో ఉంటారు. వాళ్ళ హస్బెండ్ అక్కడ జాబ్ చేస్తారనమాట. రెండో అమ్మాయి జాబ్ చేస్తుంది హైదరాబాద్లో, అంటే చదువు అయిపోయి జాబ్ చేస్తుంది అనమాట. ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. ఇంకా మా చెల్లి కూతురండి తిను. మా చెల్లికి అంటే ముంబైలో ఉంటుందని చెప్పాను కదా, తనకి ఇద్దరు అమ్మాయిలు. రెండో అమ్మాయి అనమాట. చాలా క్యూట్గా మాట్లాడుతుంది. వీళ్ళు ఇయర్లీ వన్స్ మాత్రమే ఆంధ్ర వస్తూ ఉంటారండి. అంటే సమ్మర్ హాలిడేస్లో మాత్రమే వస్తారనమాట. సమ్మర్ హాలిడేస్లో వచ్చి ఒక టూ మంత్స్ ఉండి వెళ్తారు. ఇంకా మిగిలిన టైంలో ఎప్పుడు కూడా రారండి. ఫస్ట్ టైం ఇలా పండగ ముందు వచ్చారనమాట. ఇప్పుడు బాబాయ్కి చేతికి ఒక చిన్న ఆపరేషన్ జరిగిందని చెప్పాను కదండి, బాబాయ్ని చూడడానికి అయితే వచ్చారు. ఇంక ఇక్కడ మా పెద్ద మేనత్త మేము అందరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం. మా పిన్ని ఇంట్లో చేసిన పిండి వంటలు అవి తీసుకొచ్చి పెట్టింది. ఈ వీడియో పండగకి ముందు తీసిన వీడియో అండి. ఆ నెక్స్ట్ డే మా చెల్లి వాళ్ళు ముంబై వెళ్ళిపోతున్నారండి. అందుకని మా పిన్ని పిండి వంటలన్నీ ప్రిపేర్ చేసిందనమాట. ముంబైలో సంక్రాంతి ఎవరు సెలబ్రేట్ చేసుకోరు కదండి, పిల్లలకి కూడా హాలిడేస్ లేవంట. దట్టు పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయంట. అందుకని సంక్రాంతికి ఉండట్లేదు. సంక్రాంతికి ఒక వన్ వీక్ ముందే మా చెల్లి ముంబై అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ మా మూడో మేనత్త ఇంటికైతే వచ్చామండి. చెప్పాను కదా అందరి హౌసెస్ పక్క పక్కనే ఉంటాయి. మా మూడో మేనత్తకి కూడా ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. అమ్మాయిని మా బాబాయ్ కొడుక్కిచ్చి చేశారండి, అంటే మేనరికం చేశారనమాట. తన పేరు రాణి. విలేజ్ వ్లాగ్స్లో చాలా వ్లాగ్స్లో తను ఉంటుంది. నేను చాలా వీడియోస్లో చూపించాను, మా అన్నయ్య వదినలు కూడా చూపించాను. ఇంకా అబ్బాయికి అయితే ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి, తను జాబ్ చేస్తున్నాడు. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మా నాన్నగారు వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. నాన్నగారు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు అండి. మా నాన్నగారి పెద్ద ఆయన, అమ్మ ఇంటికి పెద్ద కోడలు. అలాగే అమ్మ వాళ్ళు కూడా ఐదుగురు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అనమాట. అంటే మా అమ్మమ్మ గారికి ఐదుగురు పిల్లలు అనమాట. ఇదివరకటి రోజుల్లో అలా అందరికీ కూడా పది మంది తక్కువ ఉండేవారు కాదండి పిల్లలు. ఎనిమిది మంది, ఐదుగురు, ఆరుగురు అట్లా అంతమంది పిల్లలు ఉండేవారు కదండి. ఇప్పటి రోజుల్లో ఇప్పుడు మన జనరేషన్ ఏంటంటే ఇద్దరు, మ్యాక్సిమం ఇద్దరు, లేదంటే ఒక్కరు. ఇప్పుడు చాలామంది ఒక్కరు చాలు అను అంటున్నారు కదండి. అంటే ఆ ఒక్కరిని పెంచి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తే చాలు అని ఆలోచిస్తున్నాం. కానీ ఇదివరకటి రోజుల్లో అంతమంది పిల్లల్ని కని వాళ్ళని ఎలా పెంచేవారు, ఎలా చూసుకునేవారు, అసలు ఆహ్, అంతమందిని ఎలా మేనేజ్ చేసేవాళ్ళు అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి. అమ్మని కూడా చాలాసార్లు అడుగుతూ ఉంటాననమాట. నానమ్మ అంతమందిని ఆహ్, కని ఎలా పెంచిందమ్మా అని అంటూ ఉంటాను. ఇదివరకటి రోజుల్లో అందరికీ కూడా నార్మల్ డెలివరీసే అయ్యేవండి. అమ్మమ్మకి గాని, నానమ్మకి గాని, మా అమ్మగారికి కూడా నార్మల్ డెలివరీసే అంటండి. అది కూడా మేము ముగ్గురం అంటే అన్నయ్యలిద్దరూ, నేను ఇంటి దగ్గరే పుట్టామంట. హాస్పిటల్‌కి వెళ్ళి ఈ ఇప్పట్లాగా చెకప్‌లు గాని ఏమీ లేవంటండి. అప్పట్లో ఆహ్, చాలా ఈజీగా వాళ్ళకి డెలివరీస్ అయ్ అయ్యేవి. ఇంటి దగ్గరే డెలివరీ అయ్యేది. అండ్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచే బెడ్ రెస్ట్. అసలు ఆ ఒక్కల్ని కనడానికే మనకి ఇంక చాలు బాబోయ్! ఈ నొప్పులు, ఈ నరకం వద్దు అని అనిపిస్తుంది కదండీ! అండ్ ఇప్పుడు ఎవ్వరికీ కూడా నార్మల్ డెలివరీస్ అంత ఈజీగా ఏమీ అవ్వట్లేదు. అందరికీ కూడా ఆహ్, సిజేరియన్సే. ఇంకా ఒక్కళ్ళు చాలు బాబోయ్ అనిపిస్తుంది. అలాగే అప్పుడు అంతమందిని ఎలా చూసుకునేవారు అంటే అప్పట్లో అందరికీ పాడి, పంట అన్నీ ఉండేవండి. ఇంట్లో ఏ లోటు ఉండేది కాదు. అందరూ వ్యవసాయం చేసుకునేవారు కాబట్టి ఫుడ్‌కి ఏ లోటు ఉండేది కాదు. అలాగే ఇంట్లో ఆహ్, పాడి కూడా ఉండేది. అంటే గేదెలు, ఆవులు అన్నీ ఉండేవి కానీ ఉండేవి కాబట్టి పాలకి గానీ, దేనికి లోటు ఉండేది కాదు. అలాగే అప్పటి పిల్లలు ఇప్పటి పిల్లల్లాగా హైపర్ యాక్టివ్ ఏం కాదు కదండీ. ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చొని చక్కగా ఆడుకునేవారంట. సో, అందుకనే అందుకనే అప్పట్లో అంతమంది పిల్లల్ని మేనేజ్ చేయగలిగేవారేమో. ఇప్పుడేంటంటే మనకి లివింగ్ కాస్ట్ చాలా ఎక్కువండి. అప్పట్లో కరెంట్ ఉండేది కాదు. ఆహ్, ఇప్పట్లాగా ఫోన్లు, ఆహ్, ట్యాబ్‌లు ఇటువంటివి ఏమీ అప్పట్లో లేవు. టీవీలు కూడా ఉండేవి కాదు. అండ్ ఇప్పుడు మనకి చేతిలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ ఉండాలి. అలాగే ఒక ఐదు నిమిషాలు మనం కరెంట్ లేకుండా ఉండలేము. ఫ్యాన్ తిరగకపోయినా, టీవీ రాకపోయినా ఉండలేమనమాట. ఆహ్, ఇప్పుడు లివింగ్ కాస్ట్ చాలా ఎక్కువ. అప్పట్లాగా పాడి, పంట ఇటువంటివి ఏవి మనకి లేవు కాబట్టి ఆహ్, లివింగ్ కాస్ట్ ఎక్కువ కాబట్టి మనకి ఒకరు లేదా ఇద్దరు పిల్లలైతే సరిపోతుందండి. అంతమంది అంతకంటే ఎక్కువ పిల్లలైనా సరే మనం పెంచలేము. ఆహ్, వాళ్ళని వాళ్ళకి మంచి భవిష్యత్తు కూడా ఇవ్వలేమేమో అని అనిపిస్తుంది. సో, అదనమాట. ఇంక ఇక్కడ మేము మా పెద్ద మేనత్త ఇంటికైతే వచ్చాము. ఇంక మా పెద్ద మేనత్త గురించి మీకు స్పెషల్‌గా చెప్పనవసరం లేదు కదండీ! అన్నీ తెలుసు. ఇంకా అత్త, అమ్మ ఇద్దరు కూర్చొని ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఇంకా పెద్దత్త ఇంటి దగ్గర కూడా కొంతసేపు కూర్చొని టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో మేము బయలుదేరుతున్నాము. అత్తయ్య వాళ్ళు నన్ను ఉండమంటున్నారనమాట. ఈ రోజు ఇక్కడే ఉండు అంటున్నారు. ఎప్పుడు వచ్చినా ఉండవు, ఈ రోజు ఉండొచ్చు కదా అని మా చెల్లి వాళ్ళు అంతా అంటున్నారనమాట. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటానులే అని అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం. మా చెల్లి నెక్స్ట్ డే ముంబై వెళ్ళిపోతుందండి. జర్నీ ఆహ్, భీమవరం నుంచి వెళ్తారనమాట వాళ్ళు. నైట్ టూ ఓ క్లాక్కి భీమవరం నుంచి ట్రైన్ ఉందనుకుంటా. పిల్లలతో నైట్ జర్నీ అంటే కొంచెం కష్టమే కదండీ! ఇంకా వాళ్ళకి తప్పదు, అలవాటైపోయి ఉంటుంది. ఆహ్, మా చెల్లి వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్కి వస్తారు. ఆహ్, సమ్మర్ హాలిడేస్కి వచ్చినా సరే మేమిద్దరం కలవడం చాలా తక్కువండి. ఆహ్, మే నెలలో కూడా సాహితీ, సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉంటుంది కదా! నేను సమ్మర్ హాలిడేస్కి ఆహ్, జూన్ మంత్లో వస్తూ ఉంటాను ఆంధ్ర. ఆ టైంకి మా చెల్లి వెళ్ళిపోతుంది. ఆహ్, అలా మేమిద్దరం కలవడం చాలా తక్కువండి. అండ్ ఇప్పుడు లక్కీగా ఇద్దరం కలిసాము.
ఇంక ఇక్కడ నేను సాత్విక్ అమ్మ ఇంటికి వెళ్ళిపోతున్నాం. చిన్నన్నయ్య వస్తాడు ఇప్పుడు మమ్మల్ని తీసుకువెళ్ళడానికి. చిన్నొదిన సాహితి ఇద్దరు కూడా ఫస్టే వెళ్ళిపోయారండి. జస్ట్ స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది అని. చిన్నొదిన వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాత్రమే ఇక్కడ ఉంది. తర్వాత సాహితీని తీసుకుని వెళ్ళిపోయింది. నేను సంక్రాంతి వ్లాగ్స్ అప్లోడ్ చేశాను కదండి. భవానీ కూడా నర్సాపురంలోనే ఉంది కదా, మీరు నర్సాపురం వెళ్ళారు కదా, మరి కలవలేదేంటి అని అడిగారు. నేను ఫెస్టివల్ కంటే ముందే అత్తయ్య వాళ్ళందరినీ కలిసి వచ్చేసాను కదండి, అందుకని ఫెస్టివల్ టైంలో అక్కడికి వెళ్ళలేదు. అయినా నేను నర్సాపురం వచ్చి ఒక్క రోజులో వెళ్ళిపోయాను కదండి, ఒక్కరోజు మాత్రమే ఉన్నాను కదా ఫెస్టివల్కి కూడా వచ్చి, అందుకని ఇంకా ఫెస్టివల్ టైంలో ఎవరిని కలవలేదన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, వదిన ఆడబిడ్డ ఇద్దరు ఎంత ప్రేమగా ఉంటారండి. అమ్మ ఇంట్లో పెద్ద కోడలు, అలాగే మేనత్త ఇంట్లో పెద్ద కూతురు అనమాట, పెద్ద ఆడపడుచు. అండ్ వాళ్ళిద్దరూ ఈ విధంగా చాలా హ్యాపీగా ప్రేమగా ఉంటారండి. సో వాళ్ళిద్దరూ ఎప్పుడు అలాగే ఉండాలి. అమ్మ అత్తయ్య మాత్రమే కాదండి, అమ్మ వాళ్ళది చాలా పెద్ద కుటుంబం కదా, అందరూ కూడా అంటే తోటి కోడళ్ళు కానీ ఆడపడుచులు అందరూ కూడా ఇదే విధంగా కలిసిమెలిసి ఉంటారండి. సో వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి అని అనిపిస్తుంది. మీలో చాలామంది అంటూ ఉంటారు కదండి, లక్ష్మి గారు మీరు అందరితో చాలా మంచిగా ఉంటారు, ప్రేమగా ఉంటారు అని. సో అదంతా కూడా నేను వీళ్ళని చూసే నేర్చుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళందరూ కూడా అంటే అమ్మ వాళ్ళ ఆడపడుచులు తోటికోడళ్ళు అందరూ కూడా చాలా కలిసిమెలిసి ప్రేమగా ఉంటారండి. అదేవిధంగా మా అత్తయ్య గారి ఫ్యామిలీలో కూడా అత్తయ్య గారు వాళ్ళ ఆడపడుచులు అందరితో చాలా ప్రేమగా ఉంటారండి. సో వీళ్ళందరినీ చూసే నేను నేర్చుకుంటానన్నమాట, ఎవరితో ఎలా ఉండాలి, ఎంత ప్రేమగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా. సో వాళ్ళని చూసి నేర్చుకున్నవే. వాళ్ళందరిలాగా అందరితో కలిసిమెలిసి ప్రేమగా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటాను. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్, జషు ముగ్గురు పెద్దన్నయ్య షాప్లో అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది పెద్దన్నయ్యకి అని చెప్పాను కదండి. ఇంకా అన్నయ్య షాప్లో నూడిల్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ తింటున్నారనమాట. సాహితీ, సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం అండి ఈ విధంగా బయటికి వెళ్ళి అక్కడే కూర్చుని తినడం అంటే చాలా ఇష్టం. యూపీలో మేము పెద్దగా బయటకి ఏమి వెళ్ళం కదండి. ఒకవేళ వెళ్ళినా సరే మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదు కాబట్టి హోటల్స్కి కానీ రెస్టారెంట్స్కి కానీ అస్సలు వెళ్ళము. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విధంగా బయట ఫుడ్ తినడం, అక్కడే హోటల్స్లో కానీ ఆ రెస్టారెంట్స్లో కానీ అక్కడ కూర్చుని తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇది నెక్స్ట్ డే అండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే వదిన నేను పూజ చేసుకున్నాము. ఆ రోజు ఫ్రైడే అనుకుంటా. ఇంకా ఫ్రైడే అంటే ఇంట్లో పూజ అవి ఉంటాయి కదండి. ఇంకా వదిన నేను పూజ చేసుకున్నాం అనమాట. సో ఇంట్లో చక్కగా ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట ఇంట్లో. ఇంకా సాత్విక్ అయితే ఇంకా లేవలేదండి. సాత్విక్ ఎప్పుడు కూడా సిక్స్ ఓ క్లాక్కి నిద్రలేస్తాడు కదా. అయితే రాత్రి సాత్విక్కి కొంచెం హెల్త్ బాగాలేదు, చెవిపోటు వచ్చిందండి. నేను వెళ్ళిన టైంలో ఆ టైంలో ఇక్కడ చలి ఎక్కువగా ఉంది.
అత్తయ్య వాళ్ళ ఇంటికి అందరింటికి తిరిగి వచ్చాం కదండి. బైక్ మీద అవి వచ్చాడు కదా నైట్, ఈవినింగ్ నైట్ టైము. ఆ టైంకి ఇంకా చలి ఎక్కువగా ఉందన్నమాట. అందుకని సాత్విక్కి టూ ఓ క్లాక్ నుంచి చెవుపోటు స్టార్ట్ అయిందండి. చాలా ఏడ్చాడు, చాలా పేచీలు పెట్టాడు. ఇంకప్పుడు మెడిసిన్ వేసి పడుకోబెట్టాను. నా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. వింటర్ స్టార్ట్ అయింది అంటే పిల్లలకి చెవుపోట్లు ఇవన్నీ స్టార్ట్ అవుతాయని నాకు తెలుసు కదా. ఇంకా వింటర్ స్టార్ట్ అయింది అంటే కొన్ని మెడిసిన్స్ నా దగ్గర పెట్టుకుంటాను అనమాట. ఇంకా మెడిసిన్ వేశాను కదండి, హ్యాపీగా పడుకున్నాడు. వాడు నిద్ర లేచేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. పిల్లలు ఇంట్లో అల్లరి చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటేనే బాగుంటుంది కదండి. అలా డల్గా పడుకుని ఉంటే మనకు అస్సలు ఏం బాగోదు కదా. అందులోనూ సాత్విక్ ఎక్కువ అల్లరి చేస్తాడండి. సాహితీ కంటే కూడా ఎక్కువగా మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటాడు. అటువంటిది అలా పడుకుని ఉంటే సో నాకు ఏం బాగాలేదు. అలాగే మా చిన్నొదిన చిన్నన్నయ్యకి కూడా ఏదోలా అనిపించింది అనమాట. అరే సాత్విక్ నిద్రలే అని నిద్రలేపారు. ఇంకా లేచిన తర్వాత చెవుపోటు అవి తగ్గాయండి. వింటర్లో ఎక్కువగా పిల్లలకి ఇదే ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో చలిలో బయటికి తీసుకువెళ్తే కనుక మంకీ క్యాప్స్ అవి పెట్టాలి, లేదంటే చెవుపోటు స్టార్ట్ అవుతాయి, చెవుపోట్లు అవి వస్తూ ఉంటాయి అన్నమాట. వింటర్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా. ఇంకా నిద్ర లేచిన తర్వాత మళ్ళీ అల్లరి అయితే స్టార్ట్ చేశాడండి. సో టెన్ ఓ క్లాక్కి నిద్ర లేచి సాంబార్ ఇడ్లీ తెప్పించుకుని తిన్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాడు అల్లరి వాడు స్టార్ట్ చేశాడనమాట. ఇంక ఇక్కడ బయట స్టార్ ఫ్రూట్స్ తేగలు వచ్చాయన్నమాట. తేగలు అంటే నాకు చాలా ఇష్టం. మన గోదావరి జిల్లాల్లోనే ఎక్కువగా దొరుకుతాయి కదండి. నేను యూపీలో ఉంటే కనుక ఎక్కువగా మిస్ అయ్యే ఫుడ్ అంటే ఈ సీజన్లో ఎక్కువగా మిస్ అయ్యే ఫుడ్ ఏంటంటే ఈ తేగలండి. ఇంకా ఈ జనవరి మంత్ వెళ్ళిపోతే ఇవి కూడా ఉండవు కదా. నాకు చాలా ఇష్టం. నేను యూపీ వెళ్ళేటప్పుడు కూడా లాస్ట్ టైం యూపీ వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా అమ్మ నా కోసం ఇక్కడ తేగలు తీసుకుంటుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా స్టార్ ఫ్రూట్స్ తీసుకోమంటున్నారు.
ఏం ఫ్రూట్ చిన్న అది?
వాళ్ళకి ఇది ఏ ఫ్రూటో కూడా తెలియదండి, అస్సలు
స్టార్ట్.
స్టార్ ఫ్రూట్.
తినలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు తింటున్నారు.
ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంట, ఎక్కువే. ఇప్పుడు ఈ తీర్థంలో అవి అమ్ముతారు ఇవి కదా.
ఉమ్, ఉప్పు కారం పెట్టి.
స్వీట్గా ఉందా సాహి?
ఎలా ఉంది సహి? ఎలా ఉంది?
నాకైతే ఉప్పు కారమే కావాలి.
బాగుంది. ఉప్పు కారం వద్దమ్మా, డైరెక్ట్ ఒకసారి తిని చూడు.
ఏంటమ్మా ఉప్పు కారం తేలేదు అనుకుని తిన్ను.
బాగా వస్తుంది నాన్న ఫ్లవర్ కింద.
ఒకసారి డైరెక్ట్ తిను. స్వీట్గా ఉందా సాహి?
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదువు.
స్టార్ ఫ్రూట్ నేను కూడా చాలా రోజుల తర్వాత తిన్నాను. ఇదైతే చాలా స్వీట్గా ఉందండి. మంచిగా కలర్ వచ్చాయి, బాగా పండాయి కదా, అందుకో ఏమో చాలా స్వీట్గా ఉన్నాయి.
స్లోగా తిను. ఎలా ఉంది? సూపరా? నచ్చిందా?
బాగుందా?
చిన్న మీ అమ్మ నాన్నపని అలాగా బాగుందా? బాగుందా?
బాగుంది.
బాగుందా? ఎవరంటారమ్మా అలాగా?
లడ్డు.
లడ్డు బాబుల మమ్మీ కదా. అనూష, అనూష పిండి అంటదే. ఏమంటది? ఏమంటదమ్మా?
బాగుందా?
బాగుందా?
నాకు
స్వీట్గా ఉంది, అందుకే ఉప్పు కారం వద్దు అని చెప్పాను.
నేను లైట్గా తింటా.
అనూష అడబాల మీలో చాలామందికి తెలుసు కదండి. మా పెద్దత్తయ్య చిన్న కోడలు, తను యూట్యూబ్ ఛానల్ ఉంది, తనకు కూడా వీడియోస్ చేస్తుంది కదా. తను ఒక వీడియోలో రమేష్కి ఫుడ్ పెడుతూ బాగుందా అని అడుగుతుంది. అది ఆ వీడియో సాహితీ సాత్విక్ ఇద్దరు చూసి ఇంక అప్పటి నుంచి నేను ఏదైనా పెట్టినప్పుడు బాగుందా అని అంటూ ఉంటారనమాట. అనూషని ఇమిటేట్ చేస్తూ ఉంటారు. ఇంకా అదే అనమాట. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ తింటున్నప్పుడు కూడా బాగుందా అని అనమంటున్నారు నన్ను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే, అంటే పుట్టింట్లో ఉంటే నా డే ఈ విధంగా సరదా సరదాగా గడిచిపోతుంది అనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.